Montha తుఫాను ప్రభావిత ప్రాంతాల ప్రజలకు ప్రభుత్వం పెద్ద ఊరట ఇచ్చింది. తుఫాను వల్ల నష్టపోయిన కుటుంబాలకు ఉచితంగా నిత్యావసర సరుకులు అందించాలన్న నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమన్వయంతో సివిల్ సప్లైస్ శాఖ ఇప్పటికే పంపిణీకి ఏర్పాట్లు పూర్తి చేసింది. ప్రభుత్వం విడుదల చేసిన వివరాల ప్రకారం బాధిత మత్స్యకార కుటుంబాలకు యాభై కేజీల బియ్యం, సాధారణ కుటుంబాలకు ఇరవై ఐదు కేజీల బియ్యం అందించనున్నారు. అదనంగా ఒక కిలో కందిపప్పు, లీటర్ పామాయిల్, కిలో ఉల్లిపాయలు, కిలో బంగాళదుంపలు, కిలో చక్కెర కూడా ప్రతి కుటుంబానికి ఉచితంగా ఇవ్వనున్నారు. తక్షణమే పంపిణీ ప్రారంభించాలని సివిల్ సప్లైస్ కమిషనర్కు ఆదేశాలు జారీ చేశారు. కూరగాయలు, ఉల్లిపాయల సరఫరా నిరంతరంగా సాగేందుకు మార్కెటింగ్ కమిషనర్ పర్యవేక్షణలో ప్రత్యేక చర్యలు చేపట్టాలని ప్రభుత్వం సూచించింది. పునరావాస కేంద్రంలో ఉన్నవారికి, తుఫానుతో ఉపాధి కోల్పోయిన మత్స్యకారులు, చేనేత కార్మికులకు కూడా ఈ ఉచిత నిత్యావసర సరుకులు అందించనున్నట్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు.